News Andhra.
వాతావరణ శాఖ ఏలూరు జిల్లాలో భారీ వర్షాలు, ఈదురు గాలులు హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగాన్ని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అప్రమత్తం చేశారు. భారీ వర్షాలు ప్రారంభం కాగానే కలెక్టరేట్కు చేరుకొని కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో వివిధ న్యూస్ ఛానల్ ప్రసారం అయ్యే ఏలూరు జిల్లాలో భారీ వర్షాల కారణంగా చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలటం వంటి అంశాలను పరిశీలించి వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సెల్ఫోన్ ద్వారా ఆదేశాలు జారీ చేశారు. ఏలూరు నగరం, భీమడోలు మండలం గుండుగొలను, ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం, చింతలపూడి, నూజివీడు తదితర ప్రాంతాలలో చెట్లు కూలి ట్రాఫిక్కు ఆటంకంగా ఉందని, విద్యుత్ స్తంభాలు పడిపోవడంతో విద్యుత్ సరఫరా ఆటంకం కలిగిందని వచ్చిన అంశాలపై కలెక్టర్ వెంటనే స్పందించారు. సంబంధిత శాఖల అధికారులకు వెంటనే సెల్ఫోన్ ద్వారా ఫోన్ చేసి జేసీబీల సహాయంతో చెట్లు తొలగించి ట్రాఫిక్నకు ఆటంకం కలగకుండా విద్యుత్ స్తంభాలకు పునరుద్ధరించి విద్యుత్ సరఫరా జరిగేలా చూడాలని అధికారులను ఆదేశించారు. అధికారులు కూడా మీడియా గ్రూపులలో వచ్చే అంశాలను పరిగణనలోకి తీసుకొని తక్షణమే స్పందించి క్షేత్రస్థాయిలో అధికారులు సమన్వయం చేసుకుని చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశ అధికారులను ఆదేశించారు.